భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈనాటి యొక్క లోకల్ బాడీ ఎలక్షన్స్ పైన వర్క్షాప్, ఈనాటి యొక్క వర్క్షాప్ జనరల్ సెక్రటరీ అభయ్ పాటిల్ ఇంకా ఎవరైతే మీటింగ్ ఎక్స్పెక్టెడో వాళ్ళు కూర్చోవాలి. దయచేసి మిగతా వాళ్ళకు మనకు గ్రౌండ్ ఫ్లోర్ లో చైర్స్ అరేంజ్ చేయబడ్డాయి, దయచేసి అక్కడ కూర్చోవలసిందిగా కోరుతున్నాను.
శాసనసభ పక్ష నాయకులు ఏవిఎన్ రెడ్డి గారు, మన గౌరవ పార్లమెంట్ సభ్యులు, జాతీయ కార్యవర్గ సభ్యులు ఈటెల రాజేందర్ గారు, అదేవిధంగా మన ఆదిలాబాద్ పార్లమెంట్ సభ్యులు, ఈ సభలకు కూడా మంచి స్పందన ఉంది. కార్యకర్తలు చాలా కష్టపడి వర్క్షాప్స్ కానీ చేయలేక చిన్న చిన్న సభలు కానీ అద్భుతంగా చేశారు. మనం అనుకున్న దానికంటే స్పందన ఎక్కువగా మన తెలంగాణ జిల్లాలలో గ్రామీణ ప్రాంతాల్లో కనిపిస్తూ ఉంది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారనే విషయము చాలా స్పష్టంగా నరేంద్ర మోడీ గారి పదకొండు సంవత్సరాల పాలనలో మనము చేపట్టినటువంటి ఇటీవల అనేక కార్యక్రమాలు ప్రజల స్పందన బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఈరోజు తెలంగాణ ప్రజలు ఒక క్రాస్ రోడ్లో ఉన్నారు.
ఒక దిక్కు పూర్తిగా వైఫల్యమైనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉంది. మరొక దిక్కు ప్రజల విశ్వాసం లేనటువంటి ప్రతిపక్ష పార్టీగా బీఆర్ఎస్ పార్టీ ఉన్నది. మరి ఈ పరిస్థితుల్లో తెలంగాణ ప్రజలు మరి భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు. ఈ దిశలో మనం అందరము ప్రజల మధ్యకు వెళ్ళి ప్రజా సమస్య మీద పోరాటం చేసి ప్రజల మద్దతు కూడగట్టేటువంటి ప్రయత్నము చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసము అనేక మనము కార్యక్రమాల రూపకల్పన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మనము పూర్తి స్థాయిలో గ్రామ పంచాయతీ వార్డు నుంచి మొదలు పెడితే జిల్లా పరిషత్ చైర్మన్ వరకు కూడా మనం దృష్టిని కేంద్రీకరించి మనము పనిచేయాల్సినటువంటి అవసరం. ఈరోజు ముఖ్యంగా ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఇప్పటికే ఆలస్యమైంది. ముఖ్యంగా గ్రామాలకు అప్పటికే చాలా నష్టం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కానీ గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం కానీ ఒక్క న్యాయ పైసా గ్రామాల అభివృద్ధి కోసం ఇవ్వలేదు. గ్రామాలు కొద్ది గొప్ప మరి ఇంటర్నల్ రోడ్స్ కానీ, లేక ఎలక్ట్రిసిటీ కానీ, పారిశుద్ధ కార్మికుల జీతాలు కానీ, గ్రామ పంచాయతీ కార్యాలయ నిర్మాణం కానీ, లేక రైతు వేదికల నిర్మాణం కానీ, శ్మశాన వాటికల నిర్మాణం కానీ, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వ సహకారం ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ద్వారా వస్తున్నటువంటి నేరుగా గ్రామ పంచాయతీల అకౌంట్లకు వస్తున్న నిధులు కావచ్చు, మనరేగా నిధులు కావచ్చు. ఈరోజు గ్రామాలలో మరి పూర్తి స్థాయిగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తరఫున వచ్చినటువంటి సహకారం తప్ప మాటలతో మరి కేసీఆర్ కొండలు దాటాడు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు అదే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ గ్రామ పంచాయతీలో ఒక న్యాయ పైసా విధించలేదు. కాబట్టి ఈరోజు గ్రామాల్లో మనము ఈ విషయాలను తెలియజేయాల్సిన అవసరం ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో రైతులకు ఏ రకంగా మరి ఈరోజు ఆరు వేల రూపాయలు రైతుల అకౌంట్లో మోడీ గారు డబ్బులు వేస్తుండడం మనం చూస్తూ ఉన్నాం. రైతులకు సంబంధించి ఎరువుల మీద సబ్సిడీ ఏ రకంగా అందిస్తున్నామో మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి పొదుపు సంఘాలకు ఏ రకంగా కేంద్ర ప్రభుత్వం బ్యాంకుల ద్వారా రుణాలు అందిస్తూ ఉన్నామో మనం చూస్తూ ఉన్నాం. మరి నేను రాష్ట్ర ప్రభుత్వం అడగాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ఇస్తానటువంటి రుణం మాఫీ ఏదైతున్నదో అది చేతులు దులుపుకున్నారు తప్ప పూర్తి స్థాయిలో రైతులకు న్యాయం జరగలేదు. అందరి యొక్క రైతుల యొక్క రుణాల మాఫీ జరగలేదు. ఇస్తానన్నటువంటి అనేక రకాల ఆరు గ్యారంటీలు అమలు జరగలేదు. అందుకే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము ఒక పద్ధతి ప్రకారం తమ వైఫల్యాల నుంచి తప్పించుకోవడం కోసం, ప్రజల దృష్టి మళ్లించడం కోసం అనేక ఇతర అంశాలు తెర మీదకి తీసుకొచ్చి ఈరోజు ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి ఈరోజు ప్రజలకు సంబంధించినటువంటి సిక్స్ గ్యారంటీస్ వాటిని అమలు చేసేలా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి అవసరం. అంతేకాకుండా ఈరోజు రాష్ట్రంలో మరి అనేక రకాల అంశాలు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట. ముఖ్యంగా ఫోన్ ట్యాపింగ్ కేసు చాలా భయంకరమైనటువంటి కేసు. ఫోన్ ట్యాపింగ్ విషయంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే రేవంత్ రెడ్డి గారు సిబిఐ దర్యాప్తు డిమాండ్ చేశారు. భారతీయ జనతా పార్టీ ఆఫీసులో పనిచేసేటువంటి సిబ్బంది యొక్క ఫోన్ కూడా ట్యాప్ చేయడం జరిగింది. ఈరోజు భారతీయ జనతా పార్టీ నాయకుల ఫోన్లు ట్యాప్ చేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో పనిచేసేటువంటి సోషల్ మీడియా టీం యొక్క ఫోన్ నెంబర్స్ కూడా ట్యాప్ చేయడం జరిగింది. ఈ ప్రభుత్వము హైకోర్టులో చెప్పినట్టు హైకోర్టు యొక్క జడ్జీల ఫోన్లు, వ్యాపారస్తుల ఫోన్లు, సినిమా నటుల ఫోన్లు, ప్రతిపక్ష పార్టీల నాయకులు కార్యకర్తల ఫోన్లు, ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధుల ఫోన్లు కూడా అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం ట్యాప్ చేస్తే ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము మరి వ్యవహారం చూస్తూ ఉంటే నేను కొట్టినట్టు చేస్తా, నువ్వు ఏడ్చినట్టు చెయ్యి అన్నట్లుగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ వ్యవహారం ఉంది. రెండు కలిసి నాటకాలు ఆడుతూ ఉన్నారు. ఈరోజు మనకు వస్తున్నటువంటి సమాచారం ప్రకారము కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఒక అండర్స్టాండింగ్కి వచ్చారు. ఈ రాష్ట్రంలో ఏదో రకంగా భారతీయ జనతా పార్టీని అడ్డుకోవాలంటే మరి మనం ఏదో రకంగా నాటకాలు ఆడాలనే విధంగా ఒక అండర్స్టాండింగ్కి వచ్చి వాళ్ళు కుట్రలు చేస్తున్న విషయం మనం చూస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ రెండు పార్టీల యొక్క నిజస్వరూపం మనం ప్రజల ముందు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే బీఆర్ఎస్ పార్టీ హయాంలో జరిగినటువంటి అవినీతి ఉందో, అక్రమాలు ఉన్నాయో, అధికార దుర్వినియోగం ఉందో, వీటన్నిటిని పట్ల కూడా మనం ఎప్పటికప్పుడు ప్రజల దృష్టి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రజలను చైతన్యం చేయాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు కానీ నాలుగు వందల ఇరవై సబ్ గ్యారంటీస్ కానీ ఎప్పటికప్పుడు అడగాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశలో మనం కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకొని ముందుకెళ్ళాలి. ఇప్పటికే మనము విజయవంతంగా మండల కమిటీలు పూర్తి చేసుకుంటున్నాం. మండల కమిటీలో వచ్చినటువంటి కొత్త రక్తము, నూతన నాయకత్వం పార్టీ సిద్ధాంతాల పట్ల అవగాహన కల్పించి రానున్న రోజుల్లో మన మండల కమిటీలు, జిల్లా కమిటీలు పోరాటాలకు సిద్ధం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఉద్యమాలతో ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజల మద్దతు కూడగట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈ యొక్క తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా తెలంగాణలో ఒక భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇది మనం అనడం లేదు. ఈ రాష్ట్రంలో ఎవరిని కలిసినా, ఏ తెలంగాణ ఉద్యమకారుని కలిసినా, ఏ తెలంగాణ విద్యావంతుడిని కలిసినా, ఏ తెలంగాణ కళాకారుని కలిసినా, తెలంగాణకు సంబంధించినటువంటి ఏ ప్రభుత్వ అధికారి, ఉన్నతాధికారులను కలిసినా కూడా ఒకటే మాట, ఈ రాష్ట్రము రక్షించాలంటే ఈరోజు భారతీయ జనతా పార్టీ రావాలి, లేకపోతే భారతీయ జనతా పార్టీ ఈరోజు మరి ఖచ్చితంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోనే ఈ తెలంగాణలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం దొరుకుతుంది, లేకపోతే తెలంగాణ రక్షించలేమని చెప్తున్నారు. ఈరోజు అప్పుల పాలై ప్రభుత్వ ఉద్యోగస్తులు జీతాలు ఇవ్వలేక ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు తెలంగాణ అంటే మిగులు బడ్జెట్ రాష్ట్రం, ధనిక రాష్ట్రం. ఈరోజు ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఎవరు నమ్మటం లేదు, ఎవరు కూడా ఈరోజు తెలంగాణ ప్రభుత్వాన్ని విశ్వాసం లేదు, ఒక్క రూపాయి అప్పు పుట్టడం లేదంటే ఎవరి పాపం అని అడుగుతా ఉన్నాను. ఈ మీ పార్టీల పాపం కాదా? అనేక సంవత్సరాలు పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ, ఆ తర్వాత వచ్చినటువంటి పది సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు సంవత్సరన్నరగా పనిచేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ యొక్క మీ పాపాల కారణంగానే, మీ యొక్క అవినీతి కారణంగానే, కారణంగానే, మీ చేతగానితనం కారణంగానే ఈరోజు తెలంగాణ రాష్ట్రము ఈరోజు ఈ రకంగా అప్పుల పాలై మార్కెట్లో ఒక రూపాయి పుట్టనటువంటి పరిస్థితి, పేద ప్రజల సంక్షేమ కార్యక్రమం అమలు చేయనటువంటి పరిస్థితి, కనీస అభివృద్ధి కార్యక్రమాలు మరి నిర్వహించలేనటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ ప్రజలను సంఘటితం చేసి తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఈరోజు ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసము మనందరం కూడా ఐక్యమత్యంతో, కమిట్మెంట్తో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ప్రజలకు విశ్వాసం కల్పించి, ప్రజలకు ధైర్యం కల్పించి, ప్రజల మద్దతు కూడగట్టి ఖచ్చితంగా ప్రత్యామ్నాయ శక్తిగా మనం ఎదగాలి. దానికోసం మనం అందరం ప్రయత్నించాలి. అందుకోసమే రానున్న రోజుల్లో అనేక కార్యక్రమాలు మండల లెవెల్లో వర్క్షాప్స్ నిర్వహించుకోవాలి, జిల్లా లెవెల్లో వర్క్షాప్స్ నిర్వహించుకోవాలి, శిక్షణా తరగతులు ఏర్పాటు చేసుకోవాలి. ఒక కొత్త నాయకత్వం ఈరోజు మోర్చాల ద్వారా మండల స్థాయిలో ఏర్పాటు చేయబడేటువంటి మోర్చాల ద్వారా కొత్త నాయకత్వం రావాలి, నూతన రక్తం రావాలి. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి బడుగు బడుగు బలహీన వర్గాల నుంచి, రైతు కుటుంబాల నుంచి, గ్రామాల్లో ఉన్నటువంటి యువకుల నుంచి ఈ యొక్క మోర్చాలలో నాయకత్వం కల్పించి వాళ్ళ ద్వారా ఒక కొత్త నాయకత్వాన్ని ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ద్వారా అందించి ఖచ్చితంగా మరి తెలంగాణ ప్రజల కోసం మనం అనేక రకాల ఉద్యమాలకు మనం వెనకాడగాల్సిన అవసరం లేదు. ఈ తెలంగాణ అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం అంకిత భావంతో ప్రయత్నం చేస్తాం. ఈరోజు గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఒక అలవాటుగా మారింది. కేంద్రము లేకపోతే, కేంద్రం సంబంధించినటువంటి సహకారం లేకపోతే ఈ రాష్ట్రంలో ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా జరిగే పరిస్థితి లేదు. గ్రామాలలో కావచ్చు, లేకపోతే జాతీయ రహదారుల విషయంలో కావచ్చు, రైల్వేల విషయంలో కావచ్చు, హెల్త్ విషయంలో కావచ్చు, ఎడ్యుకేషన్ విషయంలో కావచ్చు, అన్ని రంగాలలో కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము చిత్తశుద్ధితో తెలంగాణ అభివృద్ధి కోసం పనిచేస్తూ ఉన్నది. కాబట్టి మనము ఈ దిశలోనే ఆలోచన చేసి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేపడుతున్న అనేక కార్యక్రమాలను ప్రజల మధ్యకు తీసుకెళ్ళాలి. ఈరోజు పేదవాడికి ఇస్తున్నటువంటి ఐదు కేజీల బియ్యం కావచ్చు, లేకపోతే గ్రామ పంచాయతీలకు ఆర్థిక సహకారం కావచ్చు, గ్రామీణంలో ఉన్నటువంటి రైతు కూలీలకు మనరేగా ఉపాధి కార్యక్రమాలు కావచ్చు, జాతీయ రహదారులు కావచ్చు, రైల్వే స్టేషన్లు, ఒక తెలంగాణ రాష్ట్రంలోనే నలభై రైల్వే స్టేషన్లు ఈరోజు మనము అభివృద్ధి చేస్తా ఉన్నాం. ఏకకాలంలో ఏ రోజైనా కాంగ్రెస్ పార్టీ ఈ రకంగా తెలంగాణ రాష్ట్రంలో ఏకకాలంలో నలభై రైల్వే స్టేషన్లు అభివృద్ధి చేసినటువంటి ముఖమాన్ని అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈ విషయంలో మనము విశ్వాసంతో ముందుకెళ్ళాలి, ధైర్యంతో ముందుకెళ్ళాలి. ఖచ్చితంగా జిల్లాలో కూడా కొత్త నాయకత్వం వచ్చింది, నూతన అధ్యక్షులు చాలామంది వచ్చారు. కాబట్టి అందరూ కలిసికట్టుగా జిల్లాలో ఉన్నటువంటి అనేక మంది ఈరోజు మరి ఇంకా భారతీయ జనతా పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరినీ చేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చాలా ముఖ్యమైనటువంటి నాయకులు ఈరోజు రాష్ట్ర పార్టీతో చర్చిస్తూ ఉన్నారు. వరుసగా అన్ని జిల్లా స్థాయిలో ఎక్కడికక్కడ వాళ్ళని బీజేపీలో చేర్పించేటువంటి కార్యక్రమం కూడా చేపట్టారు. కాబట్టి ఆ దిశలోనే మనమందరము ముందుకెళ్ళి ప్రయత్నం చేయాలి. ఈరోజు మన పార్టీకి సంబంధించినటువంటి జాతీయ ప్రధాన కార్యదర్శి సునీల్ బన్సల్ గారు మనకు మార్గదర్శనం చేయడానికి వస్తారు. మరి తప్పకుండా మనము ఈరోజు ఇటీవల తీసుకున్నటువంటి కార్యక్రమాలు ఏదైతే అత్యవసర పరిస్థితి వ్యతిరేకంగా ఈ నెల ఇరవై ఐదో తేదీన జరపబోయేటువంటి కార్యక్రమం ఏదైతే ఉన్నదో, ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగాన్ని హత్య చేసి అన్ని రకాలుగా రాజ్యాంగ శక్తులను నిర్వీర్యం చేసి ప్రజాస్వామ్య వ్యతిరేకంగా ప్రజాస్వామ్య శక్తులను అణిచివేసి మరి ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ ఈరోజు అదే రాజ్యాంగాన్ని పట్టుకొని మరి తిరుగుతున్నదో మనం చూస్తూ ఉన్నాం. ఏ మాత్రం రాజ్యాంగం మీద కానీ ప్రజాస్వామ్యం మీద పట్ల కానీ కాంగ్రెస్ పార్టీకి విశ్వాసం లేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి ప్రతిసారి కూడా ప్రజాస్వామ్య వ్యతిరేకంగా, రాజ్యాంగానికి వ్యతిరేకంగా, నియంత్రిత విధానాలకు పోకడలకు తో ముందుకెళ్తూ మరి ఈరోజు రాజ్యాంగం గురించి మాట్లాడేటువంటి నైతిక హక్కు ఇది కాంగ్రెస్ పార్టీకి లేదు. కాబట్టి ఈ నెల ఇరవై ఐదు తేదీన ప్రజాస్వామ్యానికి సంబంధించినటువంటి ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ హత్య చేసిందో దాని విషయంలో మనము అన్ని జిల్లాలలో కూడా ముఖ్యంగా యువతను ఆ సమావేశాలకు ఆహ్వానించి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి కూడా అన్ని జిల్లాల్లో కూడా వర్క్షాప్స్ నిర్వహించాలి. దాని మీద మనము మీ అందరితో చర్చించి దానికి కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకొని ముందుకెళ్తాము. ఆ దిశలోనే మనమందరం కూడా మరి మోర్చాల కమిటీలకు సంబంధించి మండల వారీగా ప్లాన్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రేపు నూతన కమిటీ ఏర్పాటైన తర్వాత జిల్లా కమిటీలు మిగతా పదాధికారులు కూడా నియామకం చేసుకుంటాము. కానీ ఇప్పటి నుంచే ఆలోచన చేసుకొని మంచి కమిటీలు జిల్లా కమిటీలు వచ్చే విధంగా పూర్తి స్థాయిలో జిల్లాలో భారతీయ జనతా పార్టీ పటిష్టత కావాల్సినటువంటి కొత్త నాయకత్వము, నూతన నాయకత్వం వచ్చే విధంగా ప్రయత్నం చేయాల్సిందిగా మీ అందరూ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈనాటి మన ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన యొక్క राष्ट्रीय महामंत्री श्री सुनील बंसल जी के शालू से स्वागत करने के लिए हमारा బంగారు శృతి జీ, ఆకుల విజయ గారు, ఉమారాణి గారు, అదేవిధంగా మాధవి గారు, జయశ్రీ గారు కలిసి, అదేవిధంగా అభయ్ పాటిల్ గారికి, మన రాష్ట్ర అధ్యక్షులకు ముగ్గురికి, ముందుగా వారికి, తర్వాత అభయ్ పాటిల్ గారు, తర్వాత కిషన్ రెడ్డి గారు. <laughs>